హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో rythu Bharosa నిధులు రైతుల ఖాతాలలో జమ అవుతున్నాయి. సో ఇప్పుడిప్పుడే తాజాగా అందిన కొన్ని గుడ్ న్యూస్ అప్డేట్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈరోజు ఏ ఏ జిల్లాలలో Rythu Bharosa నిధులు జమ కాబోతున్నాయి, ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ చేశారు, జమ కాని మీకు ఎప్పుడు జమ చేయబోతుంది ప్రభుత్వం, దీంతో పాటుగా Rythu Bandhu Rythu Bharosaకి సంబంధించి కొన్ని ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్లు కూడా చివరిలో తెలుసుకుందాం. అంతకంటే ముందు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు Rythu Bandhu బాగిచ్చారా, లేదంటే రేవంత్ రెడ్డి గారు Rythu Bharosa బాగిస్తున్నారా? కింద కామెంట్ సెక్షన్లో మీ సమాధానాన్ని, మీ అభిప్రాయాన్ని తెలియజేసే ప్రయత్నం చేయండి. కేసీఆర్ అయితే కేసీఆర్ అని చెప్పేసి, రేవంత్ రెడ్డి గారు అయితే ఏఆర్ఆర్ అని చెప్పేసి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా అప్డేట్లోకి వస్తే, మొత్తానికి కాంగ్రెస్ పార్టీ కనుక తెలంగాణ రాష్ట్రంలో అధికారం చేపడితే 7,500 రూపాయల Rythu Bharosa ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. కానీ దీన్ని జనవరి 4వ తారీఖు నాడు 6,000 రూపాయలుగా కుదించడం జరిగింది. మరి రానున్న రోజులలో ఇది 7,500గా రూపు చెందొచ్చేమో అనేది తెలుస్తుంది. కానీ ఈ 6,000 రూపాయల Rythu Bharosa ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలలో ఆర్థిక శాఖ నిధులు సర్దుబాటు చేసిందనే విషయానికి వస్తే, ఇప్పటి వరకు 3 ఎకరాలకి సంబంధించిన రైతుల ఖాతాలలో 3,487 కోట్ల రూపాయల నిధులను జమ చేసింది. ఈ యాసంగి సీజన్లో Rythu Bharosa నిధులు సుమారుగా 8,400 కోట్ల రూపాయలు దాదాపుగా 69 లక్షల మంది ఖాతాలలో ప్రభుత్వం వేయనున్నట్లుగా సమాచారం అయితే తెలుస్తుంది. మరే ఇప్పుడు మిగతా వాళ్ళకి 4 ఎకరాలు 5 ఎకరాల వరకు సంబంధించి ఎప్పుడు జమ కాబోతున్నాయి అనే విషయానికి వస్తే, తెలంగాణ రాష్ట్రంలో 3 ఎకరాల లోపుకు సంబంధించి అర్హత కలిగిన రైతుల ఖాతాలలో చాలామందికి నిధులు జమ కాకపోవడంతో ఆ సమస్యలు ఏంటి అనే పూర్తి స్థాయిలో రెక్టిఫై చేయడానికి అధికారులు నిమగ్నమైనట్టుగా తెలుస్తుంది. ఏ ఏ జిల్లాలలో అర్హత కలిగి ఉండి, అంటే గతంలో 5,000 రూపాయల Rythu Bandhu పొంది ఉండి ఇప్పుడు Rythu Bharosa పథకానికి సమస్యగా హోల్డ్లోకి వచ్చిన ఏవైతే సర్వే నెంబర్లు ఉన్నాయో ఆ సర్వే నెంబర్లని మరొకసారి రీసర్వే చేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుందనే సమాచారం అయితే తెలుస్తుందన్నమాట. ఇందులో భాగంగానే ఆలస్యం అవుతున్నాయనే సమాచారాలు తెలుస్తుంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో 3 ఎకరాల లోపు ఇచ్చారు ఇప్పటివరకు, కానీ ఇందులో కూడా కొంతమందికి Rythu Bharosa సగం అమౌంట్ ఎకరాకి 4,000 రూపాయలు జమ కావటం, అలాగే దాదాపుగా 3 ఎకరాల పట్టా కలిగి ఉంటే కేవలం ఎకరానికి మాత్రమే నిధులు జమ కావడం అనే సమస్యలు తలెత్తుతున్నట్లుగా తెలుస్తుంది. ఈ 3 ఎకరాల లోపు ఉన్న అన్ని సమస్యలు పరిష్కారమైన తర్వాతే మిగతా వారికి Rythu Bharosa నిధులను ప్రభుత్వం జమ చేయనున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఫిబ్రవరి 17వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో 4 ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలో Rythu Bharosa జమ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసుకుంటుందనే స్టేట్మెంట్స్ అయితే తెలుస్తున్నాయి. అలాగే ఫిబ్రవరి 20వ తారీఖు తెలంగాణ రాష్ట్రంలో 5 ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలో Rythu Bharosa నిధులు జమ కావచ్చు అనే అప్డేట్ కూడా తెలుస్తుంది. ఏమైనా అప్డేట్స్ ఉంటే మీకు తెలియజేస్తాను. ప్రస్తుతానికైతే ఈ అప్డేట్స్ అయితే ఉన్నాయి. కొన్ని లేటెస్ట్గా ఉన్న అప్డేట్స్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో 3 ఎకరాల వరకు Rythu Bharosaని ప్రభుత్వం రిలీజ్ చేసినట్లుగా ఇప్పటి వరకు 4 విడతలలో దాదాపుగా 3,487 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినందుగా స్టేట్మెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ తెలంగాణ రాష్ట్రంలో రాబోయే కొద్ది రోజులలో ఎలక్షన్లు కూడా ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం ఆ పథకాలన్నింటినీ కూడా త్వరగతిన పూర్తి చేయాలన్న ఆలోచనతో ముందుకు సాగుతుందనే సమాచారాలు కూడా తెలుస్తున్నాయి. సో ప్రస్తుతానికి ఈ అప్డేట్స్ ఉన్నాయి. మరెన్నో అప్డేట్స్తో మీకు సమాచారాలు తెలియజేసే ప్రయత్నం చేస్తుంటాను. మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.